హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఈ ఆది బ్లౌజులో రెండు ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు చెప్పారు. అవి ఎలా అనేది మనం కటింగ్లో సరిచేయాలి అనేది మీకు ఈ కటింగ్ వీడియోలో చూపిస్తాను. వచ్చేయండి మరి. ఇది ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళకి ఈ ఫ్రంట్లో చెస్ట్ అయితే నిలబడతలేదు, ఇలా వాలిపోయినట్టు ఉంది అని చెప్పారు. ఇక ఈ మెడ ఉంది కదా, ఈ మెడేమో ఇలా వెళ్ళిపోతుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే కటింగ్లో సరిచేయాలి. చూడండి, నడుం పొడుగు అసలు తగ్గకూడదు, మళ్ళీ ఈ డీప్ కూడా తగ్గకూడదు. కాకపోతే ఇలా వెళ్ళిపోయే నెక్ని కొంచెం ఇలా కుదించి డీప్ నెక్ ఇంతే పెట్టి నడుం పొడుగు కూడా తగ్గకుండా చూసుకోవాలి. ఇక ఫ్రంట్ ఇది బాగా లూజ్ వచ్చేసేసి వాళ్ళకి ఈ ఫ్రంట్ పొడుగు వాలిపోయినట్టుగా ఉంటుందన్నమాట. చెస్ట్ అనేది నిలబడతలేదు, కొంచెం బాడీ టైప్లో నిలబడాలి. ఒక మాటలో చెప్పాలంటే బాడీ వేసుకుంటే చెస్ట్ ఎలా నిలబడాలి అనేది, బ్లౌజ్ అలా ఉండాలి అనేది వాళ్ళ ఆలోచన. ఆ ఆలోచన మనకు చెప్పారు. దీన్ని అయితే మనం కటింగ్లో సరిచేద్దాం. మరి వచ్చేయండి చూసేద్దాం. బ్లౌజ్ అయితే ఈ యాదిలో ఈ చిన్న రెండు మార్పులు మనం చేయటం కోసమైనా సరే బ్లౌజ్ అయితే నేను ఇలాగే పెడుతున్నాను. ఎప్పుడు కటింగ్లో ఎలా అయితే నేను సెట్ చేస్తానో అలాగే పెడుతున్నాను. చూడండి ఒకసారి. చెస్ట్ లూజు కూడా తగ్గకూడదు, నడుం పొడుగు కూడా తగ్గకూడదు. షోల్డర్ వచ్చి ఇలా వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇలా వచ్చేలాగా మెడ అనేది ఇక్కడ భుజాలు జారిపోకుండా ఇటు సైడ్కి జారిపోకుండా చూసుకోవాలి. అంటే వీళ్ళకి కొంచెం ఇటు పెంచుతాను, ఇక్కడ అనేది క్లాతు యువతలకి ఇటు పెంచుతాను, ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది మరీ చిన్నగా ఉంది, షోల్డర్ కూడా బాగా చిన్నగా ఉంది. ఇదే సైజులో కూడా రావాలి అంటే మనం ఈ భుజం కాడ కుట్టు ఎంత ఉందో అంతవరకే పెట్టుకొని ఇటు మాత్రం ఒక ఇంచు కొంచెం ఇంత అనేది యువతలకు పెట్టేస్తున్నాం.
ఓకే అండి, ఇదైతే ఇక్కడ ప్రాబ్లం అయితే సెట్ చేసేసాం. ఇక మెడ వెడల్పు కూడా సెట్ చేయాలి కదా. ఈ ఒక్క ప్రాబ్లంలోనే రెండు అనేది ఉన్నాయి కదా మనకి సరి చేయాల్సినవి. నడుం పొడుగు ఇంతే ఉందా చూసుకుందాం. కరెక్ట్గా ఇంతే ఉంది. నెక్ కూడా మనకి ఇంతే డీప్ రావాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం వెడల్పు చేయకుండా, మనం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వెడల్పు చేయకుండా ఇక్కడి నుంచి వెడల్పు చేసుకుంటూ వచ్చేద్దాం. చూసారా? ఇక్కడ ఇటువైపు పెట్టాను. ఇక్కడ వచ్చి కరెక్ట్గా ఈ భుజం ఎలా ఉంటుందో అలాగే కొంచెం కొంచెం అనేది కొంచెమే జరిపాను, ఎక్కువ జరపలేదు. మళ్ళీ లేకపోతే పైకి శాంతం ఎక్కేస్తుంది కదా భుజం కుట్టు అనేది. నడుం పొడుగు కూడా అసలు ఏమీ తేడా రాకూడదండి. ఈ నెక్కు అనేది మీకోసం ఇప్పుడు కట్ చేసేస్తున్నా. నేనైతే కుట్టేటప్పుడు లైనింగ్ కంటించుకున్న తర్వాత కట్ చేస్తాను. మీకు నేను ఈ ప్రాబ్లం సెట్ చేశాను కాబట్టి మీకు కటింగ్లో కూడా చూపించాలి కదా నేను. ఇక్కడ డీప్ అనేది కొంచెం దించేస్తున్నాను, ఇక్కడ రౌండ్ అనేది కొంచెం చేస్తున్నాను. పైకి వచ్చే కొద్దిగా కూడా వెడల్పు తగ్గించాను అనమాట. చూసారా, ఇటు వచ్చే కొద్దిగా వెడల్పు తగ్గించాను, కిందకు వచ్చే కొద్దిగా వెడల్పు డౌన్ చేసుకుంటా వచ్చాను. మనకప్పుడు ఇది అనేది ఇలా వెళ్ళిపోకుండా ఉంటుంది. కరెక్ట్గా అలా పట్టేసి కిందకు వచ్చేసరికి బ్రాడ్గా ఉంటుంది నెక్కు. ఇదైతే సెట్ చేసేసాను, అయిపోయింది. ఇక హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్లో మనకు ప్రాబ్లం ఉంది, అది కూడా చూద్దాం. చేతులు తీసేస్తున్నాను. ఎగుడు దిగుడు ఉంటే లైనింగ్ తీసేస్తున్నానండి. ముక్క చిన్న ముక్క పెద్ద ముక్కలాగా కొంచెం కటింగ్లో అలా వాళ్ళకి అలా వచ్చింది కాబట్టి అలా తీసేస్తున్నాను. అవి పైపింగ్ వేసేయే కాబట్టి మనం కొంచెం ఖర్చులకు చూసుకొని హ్యాండ్ పొడుగు అనేది పైన భుజం మీద కింద మనం కుట్టడానికి కొంచెం చూసుకొని పొడుగు అయితే పెట్టేసుకుంటున్నాము.
దీని క్రాస్ మాత్రం నేను లైనింగ్ పై పీస్ కంటించిన తర్వాత మొత్తం రౌండ్ మొత్తం దీనికి అంటగుట్టేసిన తర్వాత ఎగుడు దిగుడు లేకుండా చూసుకొని చివర్లో హ్యాండ్స్ తీసుకెళ్ళి జాకెట్కి అతుకుతాం కదా, అప్పుడు కొంచెం అనేది నేను తీస్తానన్నమాట క్రాస్ హ్యాండ్కి ఒక సైడు, ఫ్రంట్ సైడ్. ఇక ఫ్రంట్ అనేది ఆమెకి జారిపోయినట్టుగా వచ్చింది కటింగ్లో, కొంచెం నిలబడాలి. ఆ నిలబడటానికి మనం ఫ్రంట్ పొడుగు తగ్గించాలి. మనం క్రాస్ బెల్ట్ కాడి నుంచి మధ్యలో క్లాత్ని కొంచెం తగ్గించాలి. తగ్గించాలి కాబట్టి ఆ తగ్గించిన నిలవ మళ్ళీ వెనక జాకెట్ ఎదరికి పీక్ వస్తుందేమో అనే సమస్య రాకుండా వెనక పార్ట్కి నెక్ కూడా కొంచెం ఇలా బ్రాడ్గా కొంచెం వెడల్పు ఎక్కువ చేశాను. అది వెనక ఏంటంటే అలా కూర్చుండిపోతుంది, పైన భుజాలు ఇలా పోకుండా. ఇది మనం ఎక్కువైంది అని చెప్పారు కదా, ఈ క్రాస్ బెల్ట్ మనకు లెక్క కాదు, ఈ మధ్యలో పార్టే మనకు లెక్క. దాంట్లో ఈ ఫ్రంట్ పార్ట్ ఆవిడకి ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి జాకెట్ అంతా లూజుగా ఉండటం, ఇలా పోవటం, చెస్ట్ నిలబడకోకుండా ఉండటము అనేది ఆవిడకి నచ్చలేదనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీంట్లో ఈ క్రాస్ బెల్ట్ తీసి ఈ మధ్య పార్ట్లోది 1 ఇంచ్ అనేది క్లాత్ తగ్గించి పెడుతున్నా, పొడుగు తగ్గించి పెడుతున్నా. మెడ తీసేద్దాం, ఒక డ్రాయింగ్ గీసేద్దాం. ఈ భుజం మీద నుంచి చూసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా వచ్చిందండి. ఇది ఎంత పొడుగుంటే అంత వచ్చింది. కొంచెం తగ్గించి పెడుతున్నాను అనమాట. తగ్గించి పెడితే కరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది, చక్కగా బాడీలాగా సెట్ అవుతుంది అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అండి కొంచెం ఒళ్ళు తగ్గినప్పుడు కూడా వాళ్ళకి వస్తుంది. దాన్ని గమనించుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. వాళ్ళు చెప్పారనుకోండి, దాన్ని మనం అవగాహన చేసుకొని దాన్ని బట్టి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఆవిడకి ఫ్రంట్ పొడుగు అంత తగ్గించేసి కొంచెం పైకి పెట్టి కట్ చేశాను.
ఇప్పుడు క్రాస్ కూడా చంక లోతు కూడా ఇప్పుడే తీసేస్తున్నా క్రాస్. మీకు ఇది ఇక్కడ అనేది ఇలా పోకుండా కొంచెం ఇలా తీసి కట్ చేశాను కదా, దీన్ని కూడా అలాగే చేశాను, ఫ్రంట్ కూడా అలాగే చేశాను. ఇటు కొంచెం ఉండేలాగా ఇటు కొంచెం అనేది అడ్జస్ట్మెంట్ లాగా చేసుకునేలాగా చూసుకొని కట్ చేసి చంక లోతు కూడా ఇప్పుడే కటింగ్లో ఒక్కసారే తీసేసాను. ముందు ఒక గీత గీసి తర్వాత మళ్ళీ కొంచెం క్రాస్ తీయటం అలా కాకుండా చెయ్యి తిప్పేటప్పుడు కొంచెం ఇక్కడికి వచ్చేసరికి లోతుగా తీసేసాను. ఇక దీని క్రాస్ అనేది ఫ్రంట్లో తీయాల్సిన పని లేదు, చేతులకు తీయాలి. చేతులకు అనేది నేను చెప్పాను కదా, పై ముక్కకి అదే చేతులు అంటే ఇచ్చేటప్పుడు ఫ్రంట్ వరకే హ్యాండ్స్కి తీయాలి. మనకి ఎప్పుడైతేనండి చెస్ట్ జారిపోయినట్టుగా బాడీలో మార్పులు ఓకే, మామూలుగా కొంచెం బ్లౌజ్ అయినా సరే నిలబడి ఉండాలి అనే ఆలోచన వాళ్ళకు ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఫ్రంట్లో పార్ట్ కొంచెం తగ్గించి వెనక పార్ట్ నడుం పొడుగు కొంచెం పెట్టి కొంచెం డీప్ నెక్ పెడితే బాగా సెట్ అవుతుంది. చెస్ట్ జారిపోయిన వాళ్ళకు కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. లేదు అని మనం మామూలుగా కట్ చేస్తే ఆ జారిపోయిన వాళ్ళకి ఏంటంటే ఎదర క్లాత్ సాలక వెనక జాకెట్ కూడా ముందుకు దూసుకొచ్చి ఇలా ఉండిపోతుంది, వెనకేమో పైకి ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు మనం చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అనేది కటింగ్లో చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే నేనేంటంటే ఆవిడ మళ్ళీ పెద్ద వయసు వాళ్ళకి ఇలా డీప్ నెక్ చేసి ఇలా తగ్గిస్తే ఎలాగండి అని మీకు డౌట్ అనేది రావచ్చు. అప్పుడు మనం అనేది ఏం చేయలేమండి, చెస్ట్ జారిపోయి ఉంటుంది కదా, వాళ్ళకి ఇక్కడ ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ కట్ చేయాల్సిందే. వెనక నడుం పొడుగు తీసి నెక్ పైకి పెట్టినా చెస్ట్ లూజ్ ఎక్కువ పడుతుంది. హై నెక్ పెట్టినప్పుడు మనకి చెస్ట్ లూజ్ కూడా ఎక్కువ పడుతుంది, నడుం లూజు ఇక్కడ దాకా వస్తుంది కదా, నడుం లూజు కూడా ఎక్కువ పడుతుంది. ఒక ఇంచ ఎంతో కాదు, ఇంత ఇంచ. ఆది జాకెట్ ప్రకారం కుట్టామనుకోండి మళ్ళీ తేడా వచ్చేస్తుంది. కొంచెం లూజు పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు నేను వేసుకున్న జాకెట్ హై నెక్ జాకెట్, అంటే మరీ హై నెక్ కాదు, మరీ డీప్ నెక్ కాదు. దీనికి ఏమవుతుందంటే మనకి చెస్ట్ లూజు కూడా కొంచెం డీప్ నెక్కేమో తక్కువ పడుతుంది లూజు. ఇలాంటి జాకెట్లు కొంచెం లూజ్ ఎక్కువ కావాలి మనకి. అమ్మో ఎంత జాకెట్ ఉందా అనిపిస్తుంది కదా, మరి మనం నెక్ దించటం లేదు కదా, దించినప్పుడు మనకి అక్కడ క్లాత్ అనేది ఇలా ఫ్రీగా ఉండదు కదా, కొంచెం పైకి కుట్టుకుంటున్నాం కదా, అప్పుడు చెస్ట్ లూజ్ ఎక్కువ పడుతుంది, నడుము కూడా కొంచెం ఒక ఇంచు మామూలు డీప్ నెక్ జాకెట్ల మీద కొంచెం అనేది లూజ్ ఎక్కువ పెట్టి కుట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి. మనం డీప్ నెక్ జాకెట్ ఇచ్చి హై నెక్ కుట్టమంటే అదే సైజు నడుము కానీ చెస్ట్ కానీ పట్టి సైడ్లు కుట్టేసామనుకోండి తేడా వచ్చేస్తుంది, టైట్ అయిపోతుంది వాళ్ళకి.
ఇదైతే కటింగ్ అయిపోయిందండి. చేతులు ఇవి అయిపోయినాయి, పక్కన పడేద్దాము. మిగతా క్లాత్ మనకి ముందు ఈ క్లాత్ కట్ చేసేద్దాం, తర్వాత ఇది కట్ చేసేసుకోవచ్చు. దీంట్లో డిజైన్ అండి మనం చూసుకోవాలి. వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి. ఆ డిజైన్స్ని చూసుకొని నిలువు వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న డిజైన్స్ ఉన్నప్పుడు మనం చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే అడ్డం కానీ అలా ఎలా పడితే అలా వచ్చేస్తుంది. పై క్లాత్ అయితే ఫుల్గా ఉందండి, చంక ముక్క అయితే పట్టదు. చేతులు తిప్పేద్దాము. ఈ చెట్లు ఇలా నిలువు ఉన్నాయి కాబట్టి మనము, నాకు తెలిసి వీళ్ళేంటో రెండు వైపులా అంచొచ్చింది, మళ్ళీ అటు పళ్ళులో కూడా ఇది పళ్ళు ముక్క తీశారో చీరలోది వాళ్ళే చీర తేలేదులేండి, పాలు వాళ్ళే వేసేసుకున్నారు. నా డౌట్ ఏంటంటే కింద పైన అంచొచ్చింది, మళ్ళీ పళ్ళులో కూడా ఇలా అంచొచ్చినట్టు చూపిస్తుంది. మరి వాళ్ళు ఎలా కట్ చేసుకొని తెచ్చారో మనకైతే తెలియదు. చీరలో పళ్ళు లాగా ఉంది ఇదైతే నాకు డౌట్. వాళ్ళే ఫాలో వేసుకున్నప్పుడు వాళ్ళకి తెలియకుండా అయితే ఉండదు కదా. ఇక్కడ అంచిచ్చారండి, ఇటు సైడు అంచిచ్చారు, కింద పైన కూడా అంచొచ్చిందంటే నాకు ప్లెయిన్ జాకెట్ ఇచ్చారేమో ఈ చీరలోది, వాళ్ళు ఆలోచన లేకుండా కట్ చేశారేమో అని అనుకున్నాను. కానీ అంత ఆలోచన లేకుండా అయితే బ్లౌజ్ మిషన్ దగ్గర వాళ్ళు కుట్టడానికి ఇవ్వరు కదా. ఇప్పుడు మనం ఏదన్నా చెప్పి అనుమానం పెట్టామనుకోండి, వాళ్ళు అది ఆ పొరపాటు కూడా మందే అంటారు మళ్ళీ. ఎందుకు వాళ్ళు ఇచ్చారు మనం కుట్టేస్తున్నాం అంతే, మళ్ళీ దీని గురించి వెలగటం ఎందుకు వాళ్ళ దగ్గర. ఓకే అండి, అయిపోయింది కటింగ్ అయితే అయిపోయింది. ఎందుకంటే బ్లౌజ్ ఇంత ఎవరు మూడు వైపులా అంచు కూడా రాదు. నేను ఇది కుట్టేసిన తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇది కంప్లీట్ చేశాక మళ్ళీ ఇది వేసి కట్ చేసుకొని ఈ ముక్కలు లైనింగ్లు ఇలా అట్టు పెట్టేసుకుంటాను. కటింగ్ చేసిన లైనింగ్లు ఇలా అట్టు పెట్టేసుకుంటాను. అట్టు పెట్టేసుకొని అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇది కటింగ్ చేసుకుంటా. నాకు అలా అలవాటైపోయింది. అన్నీ ఇక్కడే ఇది కూడా కట్ చేసి పక్కన పెట్టేయటం అనేది కాకుండా లైనింగ్ వరకే కంప్లీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఆ జాకెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ జాకెట్ కట్ చేస్తా. కటింగ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. నమస్తే అండి, మరి బాయ్, ఉంటాను.